receiving justice from you అని చెప్పినప్పుడు, అమ్మా ఎవరును నీ మీద రాయి వేయలేదా? అయితే నేను కూడా నీ మీద రాయి వేయను. ఎవరును నిన్నేమి చేయలేదా? అయితే నేను కూడా నిన్ను ఏమీ చేయను. ఎవరు నిన్ను శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షించను. అయితే ఇక నువ్వు పాపము చేయకము, Sin no more అని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు ధర్మశాస్త్రం అంతటిని కూడా నెరవేర్చినటువంటి వారు. Who can establish me who can establish that I have sin in me? నేను కాదులేండి, మనుషులందరికీ ఎవరికుండే పాప బరువు వాళ్ళకే ఉంది, ఎవరి పాపాలు వాళ్ళకే తెలుసు, అంతే కదా. ఇప్పుడు పిలిగ్రిమ్స్ ప్రోగ్రెస్ అనే పుస్తకంలో మనం చూసినట్లయితే ఆ క్రిస్టియన్ ఎంతో భారం కలిగినటువంటి వానిగా ఉన్నాడు, పాప భారము మోయలేనటువంటి భారంతో వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు పురుషోత్తం చౌదరి గారు నాకు జ్ఞాపకం వచ్చారు. పురుషోత్తం చౌదరి గారు ఎంతో చక్కని పాట రాశారు. ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధి కోరక్షక, ఎన్న శక్యముగాని పాపములన్నీ మోపుగ వీపు పైబడి ఉన్నవి వెనడలేక తొట్రిల్లుచున్నవాడను నన్ను దయగను. కారుణ్యనిధి యేసు, నేను మోయజాలనటువంటి పాపభారం నా మీద ఉన్నది, నా మీద దయగలిగి ఉండు అని చెప్పి పురుషోత్తం చౌదరి గారు ఎంతో చక్కని పాట రాశారు, కీర్తన రాశారు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎన్ని కీర్తనలు, అవి చూసే టైం ఎవరికి ఉందిలేండి, బైబిల్ చదివే టైమే మనకు లేదు. ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధి కోరక్షక, ఎన్న శక్యముగాని పాపములన్నీ మోపుగ వీపు పైబడి ఉన్నవి వెనడలేక తొట్రిల్లుచున్నవాడను నన్ను దయగను. ఆ క్రిస్టియన్ పిలిగ్రిమ్స్ ప్రోగ్రెస్లో ఆ క్రిస్టియన్ ఎంతో భారం, పాప భారంతో, మోయలేనటువంటి భారంతో వెళుతున్నటువంటి సందర్భంలో ఒక ఎవాంజలిస్ట్ ఆయన చూసి, ఏమిటి నీ మీద ఉన్నటువంటి బరువు అంటే, పాప భారము నేను మోయలేకుండా ఉన్నాను, ఇది ఎట్లా నా మీద నుంచి తొలగిపోతుందో, ఎట్లా నేను దీని నుంచి విడుదల పొందాలో నాకు తెలియట్లేదు. ఎక్కడికి నీవు వెళుతున్నావు అంటే, ఎక్కడి నుంచి వెళుతున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అంటే, I'm going from the city of destruction to the celestial city heaven, but I do not know the way. Who told you that this city is going to be destroyed అని చెప్పి అడిగితే, the Bible says so, this there is sin in this city and the wrath of God is going to come అని చెప్పి చెప్పి అయితే Do you know how to go to the celestial celestial city అంటే I do not know. Then the evangelist guides the Christian, this is the way you should go. When you go through this straight path, there is a narrow wicket gate, and the near the wicket gate you have to climb the mount called Golgotha, Calvary. And when you climb the mount uh, Golgotha or Calvary, there you will see the cross. And uh, once you reach the cross, the burden of sin will be relieved of you automatically, and all the heavy weight on your back will fall and will be tumbled down from the Golgotha mount because the Savior was crucified in your place over there. అని చెప్పి గాస్పెల్ చెప్తాడు అనమాట. సువార్త చెప్తాడు. సువార్త విన్న తర్వాత వినినటువంటి సత్యమును మనస్సులో నిలుపుకొని, వినిన సత్యమును విమలాత్మ మది నిలిపి మదిలో నిలుపుకొని చక్కగా క్రిస్టియన్ ఎట్లయితే గొల్గొతా కొండ చేరతాడు. ఇవన్నీ చూశాను. కల్వరి, గొల్గొతా, తర్వాత గొల్గొతా క్రింద ఉన్నటువంటి టూమ్ గార్డెను, ఆ ప్రక్కన ఉన్నటువంటి వయాడోలరస మార్గము, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి కదా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి పరిశుద్ధ స్థలాలు. తర్వాత ఏంటి, అప్పుడు ఆ పిలిగ్రిమ్స్ ప్రోగ్రెస్ మీద నుంచి, పిలిగ్రిమ్స్ పిలిగ్రిమ్ వైపు మీద నుంచి ఆ బర్డెన్ కింద పడిపోయినప్పుడు చాలా ప్రశాంతంగా, నెమ్మదిగా, విశ్రాంతి కలిగినటువంటి వానిగా ఎంతో సమాధానం పొందుకుంటాడు. అక్కడి నుంచి ఇంక బరువు కింద పడిపోయింది కదా, ఇంకేముంది, చక్కగా స్క్రాల్ తీసుకుని వాక్యం తీసుకుని అక్కడి నుంచి సెలెస్టియల్ సిటీకి బయలుదేరతాడు. అట్లా ఎవరికుండే పాప బరువు వాళ్ళకే ఉంది. ఎవరైతే కల్వరి దగ్గరికి వస్తారో వారు పాపము నుండి విడుదల పొందుకుంటారు. నేను కాదు, నేను కాదు, యేసే చెప్తున్నారు. Who can establish that I have sin in me? ఆయనే పరిశుద్ధుడు, ఆయన తప్ప వేరొక పరిశుద్ధుడు లేడు. ఎవరు చెప్పగలరు అలా? నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరు? ఎవరు కూడా స్థాపించలేకపోయినారు. అట్లాంటి పరిశుద్ధుడై ఉండి కూడా నువ్వు వ్యభిచారివి అని చెప్పి ఆమెను దూషించలేదు. అట్లా అని చెప్పి ఆమె మీద శిక్ష విధించలేదు. ఆయన శిక్ష విధించగలడు న్యాయాధిపతిగా. అయితే ఆయన ఏమంటా ఉన్నాడు? Sin no more. అమ్మా, నిన్నెవరు శిక్షించలేదా? అయితే నేను కూడా నిన్ను శిక్షించను, ఇక నువ్వు పాపం చేయకుము అని చెప్తే ఆమె పశ్చాత్తాపడి ఇక వెళ్ళిపోతుందన్నమాట. అట్లా ఆమెను యేసుక్రీస్తు ప్రభు రక్షిస్తారు, రక్షిస్తారు. నేను పాపులను రక్షించడానికి వచ్చాను కానీ పాపుల్ని శిక్షించడానికి రాలేదు. I have come to this world to save the sinners. I have come to this world to offer myself as a ransom for the forgiveness of sins. I have come to this world to serve and not to be served. నేను ఈ లోకానికి పరిచయం చేయడానికి వచ్చాను కానీ పరిచయం చేయించుకోవడానికి రాలేదు. అట్లాగనే పాపుల్ని శిక్షించడానికి రాలేదు, పాపుల్ని రక్షించడానికి వచ్చాను. పాపుల్ని వారి పాపం నుంచి విడిపించడానికి, ఆ పాప శిక్ష అయినటువంటి మరణం నుంచి తప్పించడానికి, మరల దేవునితో సమాధానపరిచి వారికి నిత్య జీవాన్ని ఇవ్వడానికి, ఇమ్మోర్టల్స్గా వారు కోల్పోయినటువంటి నిత్యత్వాన్ని, నిత్య జీవాన్ని, నిత్యము జీవించే స్థితిని వారికి మరల తిరిగి ప్రసాదించడానికి నేను ఈ లోకంలోనికి వచ్చానని యేసుక్రీస్తు ప్రభు వాక్యంలో చెప్తా ఉన్నారు. వాక్యం అంటే ఏమిటి? బైబిల్. ఏమని చెప్తా ఉన్నాను నేను? నేను ఇజ్రాయెల్ దేశంలో ఆరు సంవత్సరాలు ఉన్నాను. ప్రారంభ దినాల్లో జాఫా బీచ్ ప్రక్కన ఉన్నటువంటి సెయింట్ పీటర్స్ చర్చ్‌కి వెళ్ళేవాడిని అనమాట. సెయింట్ పీటర్స్ చర్చ్‌లో క్లర్జీ అని ఉండేవారు. క్లర్జీ అని అంటే పాదరి అంటాం కదా, పాదరి పాదిరి పాదిరి అంటాం. నవ్వకండి, మనందరి ప్రారంభం అక్కడే కదా. మనకెక్కడ తెలుసు ఫాదరు. మన పూర్వీకులు పాదిరి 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 అనేవారు, అంతే కదా. ఆ పాదిరి గారు వచ్చి వాక్యం చెప్పేవారు. ఏమని చెప్పారంటే, బైబిల్ అంటే basic instruction before leaving the earth అని చెప్పి పాదిరి గారు చెప్పారు. బిఐబిఎల్ఈ ఫుల్ ఫామ్ వాళ్ళకే తెలుసు. Bible is the basic instruction before leaving the earth అని చెప్పి పాదిరి గారు చెప్పారు. అంటే ఏంటంటే మనమందరం కూడా బైబిల్ని చదవాల్సినటువంటి వారంగా ఉన్నాం. ఎందుకంటే ఈ లోకం అందరం విడిచిపెట్టి వెళ్ళాలా? అందరం ఎప్పుడు ఎప్పుడు శాశ్వతంగా ఇక్కడే ఎవరైనా ఉండిపోతారా? ప్రతి ఒక్కరూ ఒకానొక దినముని ఈ భూలోకాన్ని విడిచి వెళ్ళాలి. ఎక్కడికి వెళుతా ఉన్నాము? ఇజ్రాయెల్ వెళ్తా ఉన్నామా? అమెరికా వెళ్తాం. ఇప్పుడు అమెరికా వెళ్ళే వాళ్ళు ఉన్నారు ట్రీట్మెంట్కి. మన స్టాలిన్ చీఫ్ మినిస్టర్ గారు ట్రీట్మెంట్ కొరకు వెళ్ళి వచ్చారు. దేవుని కృపను బట్టి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు, ఆరోగ్యంగా ఉన్నారు. మనపై ఉన్నటువంటి అధికారుల కొరకు, ప్రైమ్ మినిస్టర్ గారి కొరకు, చీఫ్ మినిస్టర్స్ కొరకు, తర్వాత క్యాబినెట్ మినిస్టర్స్ కొరకు, గవర్నమెంట్ గవర్నర్స్ కొరకు, గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారుల కొరకు మనం నిత్యము వారి క్షేమం కొరకు ప్రార్థన చేయ బద్దులమై ఉన్న మంచిది. అమెరికా వెళ్ళాలంటే ఊరికి వెళ్ళిపోగలరా? వీసా కావాలా వద్దా? తర్వాత టికెట్ కావాలా వద్దా? తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకుని ఆ పరిస్థితులకు తగినటువంటి క్లోతింగ్ అవసరమా? అమెరికా వెళ్ళి వచ్చిన వాళ్ళని అడగాలి. అక్కడంతా కూడా ఒకరినొకరు పట్టించుకునేది ఏమి లేదు. అంతా మెటీరియలిస్టిక్ వరల్డ్ అనమాట. ఒకరికొకరు ఒకరు ఆగేది, ఒకరికి ఒకళ్ళు సహాయం చేసుకునేది, ఒకరినొకరు పరామర్శించుకునేది, పక్కవాడు చచ్చిపోతున్నా పట్టించుకునే పరిస్థితి ఏమి లేదు. ఇప్పుడు ఆ పరిస్థితి ఇండియాలో కూడా వచ్చేసిందిలేండి. ఇప్పుడు పూర్వం అయితే ఒక ఇంట్లో ములగ చెట్లు ములక్కాళ్ళు వస్తే ఓ స్ట్రీట్ అంతా కూడా పంచేవారు. అట్లనే ఒక ఇంట్లో ఏమన్నా మంచి జరిగితే చక్కగా ఊరందరూ కూడా ఆహ్వానించి అందరికీ వారి యొక్క సంతోషాన్ని పంచుకునేవారు. ఇప్పుడు అట్లాంటి సోషల్ ఈవెంట్స్, సోషల్ గ్యాదరింగ్స్, అట్లాంటి ఆప్యాయతలు, ప్రేమలు అన్నీ కూడా తగ్గిపోయి ప్రక్కన ఎవరున్నారు, మన ఇంటి ప్రక్కన ఎవరున్నారు, మన అపార్ట్మెంట్ ప్రక్కన ఎవరున్నారు కూడా మనకి తెలియనటువంటి స్థితిలోనికి మనం వచ్చేసాం. అంతే కదా? నిజంగా చెప్పండి, మన ఫ్లోర్లో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి ఏమిటి, ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వారి పిల్లలు ఏమిటి, మనకేమైనా తెలుసా? తెలియదు కదా. మన ప్రక్కన ఎవరున్నారు కూడా మనకి తెలియనటువంటి అమెరికా స్థితి అదే. అమెరికా స్థితి కూడా అదే ఎగ్జాక్ట్లీ. మనం ఏం చెప్తున్నాం, పాద్రి గారు బైబిల్ అంటే basic instruction before leaving earth అని చెప్పారు. అంటే ఏంటంటే మనం ఈ లోకం నుంచి పరలోకానికి ప్రయాణంలో ఉన్నాం. ఆ పరలోకం చేరుకొనాలి అంటే ఈ ఇన్స్ట్రక్షన్స్ చాలా అవసరం. ఏ ఒక్క ఇన్స్ట్రక్షన్ మిస్ అయినా కూడా మనం ఆ గమ్యం చేరుకోలేం, గురి గమ్యం చేరుకోలేం.
పరలోకం చేరుకోనాలి అంటే బైబిల్ గ్రంథం తప్పకుండా చదవాలన్నమాట. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వాలి. యేసుక్రీస్తు ప్రభుని ముఖ్యంగా మనం రక్షకునిగా అంగీకరించి యేసుక్రీస్తు ప్రభుని కలిగిన వారంగా ఉంటే, యేసుక్రీస్తు ప్రభువే పాస్పోర్ట్, యేసుక్రీస్తు ప్రభువే వీసా, యేసుక్రీస్తు ప్రభువే మార్గదర్శి పరలోకానికి. కట్టే కొట్టే తెచ్చే రామాయణం. రామాయణం అంతా చదివే సమయం ఇప్పుడు ఎవరికి ఉంది చెప్పండి? కట్టే కొట్టే తెచ్చే అంతే. వారధి కట్టే, రావణుని కొట్టే, సీతను తెచ్చే. అట్లా రా బైబిల్ గ్రంథం కూడా క్లుప్తంగా చెప్పాలంటే బైబిల్ గ్రంథం సారం, బైబిల్ గ్రంథ సారం ఒకటే, యేసుక్రీస్తు. రెండు మాటలు. రామాయణం అయితే మూడు మాటలు చెప్పొచ్చు, బైబిల్ గ్రంథం అంతా కూడా రెండే రెండు మాటలు చెప్పొచ్చు. అదేమిటంటే యేసు క్రీస్తు. ఈ రెండు మాటలు మనం అర్థం చేసుకుంటే బైబిల్ గ్రంథం అంతా కూడా మనం అర్థం చేసుకున్నటువంటి వారమే. బైబిల్లో ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకోవడానికి మూల పదం, కీవర్డ్ are keywords ఏంటంటే జీసస్ క్రైస్టు. జీసస్ అంటే ఏమిటి? అదేదో ఇంగ్లీష్ పేరులా ఉంది, మాకెందుకు వచ్చింది? ఏదో వెంకటరమణ, సుబ్బలక్ష్మి, అప్పలమ్మ, ఇవన్నీ మన పల్లెటూరు పేర్లు, మనకు తెలిసినటువంటి పరిచితమైనటువంటి పేర్లు కదా. వెంకట్రావు, వెంకి, వెంకటేశ్వరరావు, రమణ, శివ, శంకర్, ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి పేర్లు కాబట్టి మనకి ఈజీగా we feel at home. Jesus ఏమిటి, క్రైస్ట్ ఏమిటి, ఇవేవో ఆంగ్ల పేర్లుగా ఉన్నాయి, ఆంగ్ల ఇంగ్లీష్ వాళ్ళ దేవుళ్ళ ఉన్నాడు. లేదు లేదు, పరుని పోలి నిలచున్నాడు పరికించి చూడా, పరుడు కాడు ప్రాణ స్నేహితుడు. ఆయన పరుడు కాడు, ఫారినర్ కాదు, అఖిల జగములకు ప్రాణ స్నేహితుడు. మానవులందరికీ కూడా ఆయన రక్తాన్నిచ్చి రక్షించినటువంటి ఆప్తుడు, బంధువుడు యేసుక్రీస్తు ప్రభు. ఒకనొక బ్రాహ్మణ్ ప్రొఫెసర్ గారు ఉన్నారు. ఆ మళ్ళీ బ్రాహ్మణ్ ఏంటి, కులాల గురించి మాట్లాడుతున్నాడు ఏంటి, తప్పుగా ఏం అర్థం చేసుకోవద్దు. కూష్ దేశస్తుడు తన చర్మాన్ని మార్చుకోగలడా? నల్లవాడు తెల్లవాడు అవగలడా? తెల్లవాడు నల్లగాడ నల్లవాడు అవగలడా? కులాలు మనం వద్దనుకున్నా కాదనుకున్నా ప్రస్తావన వస్తుంది కదా. ఓ బ్రాహ్మణ్ ప్రొఫెసర్ గారు ఇట్లా అన్నారు. ఆయన్ని క్రిస్మస్ కొరకు పిలిస్తే ఆహ్వానించి, అయ్యా వర్తమానం ఏముండే అయ్యా అంటే, యేసుక్రీస్తు ప్రభు ప్రేమమూర్తి. చూసారా, బ్రాహ్మణులు అంటే ఏదో యేసుక్రీస్తు ప్రభుని ద్వేషించేవారు గాను, క్రైస్తవ కిరస్తాను వాళ్ళు అంటే పాడనటువంటి వాను వాళ్ళని గాను అనుకుంటాం. అట్లా ఏమి లేదు. అదేంటంటే మనకున్నటువంటి జబ్బు, మన జబ్బు ఏంటంటే హెచ్చు తగ్గులు మనకున్నాయి, ఆ వ్యత్యాసాలు వాళ్ళకున్నాయని మనం అనుకుంటాం. అట్లాంటి జబ్బులు ఏం వాళ్ళకి లేవు. మనం అట్లాంటి వ్యత్యాసాలు మనం మనసులో పెట్టుకోకూడదు. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుని గురించి పరిపూర్ణంగా ఎరిగినటువంటి వారే. యేసుక్రీస్తు ప్రభుని క్రిస్తాను వాళ్ళని ద్వేషించేవారు మాత్రం ఏం కాదు. నేను చదివిందంతా బ్రాహ్మణుల దగ్గరే కదా. అదంతా మన అపోహ. ఏదో ఒక బ్రాహ్మణు థామస్ని పొడిచాడు అందుకని చెప్పి బ్రాహ్మణులందరూ క్రిస్ క్రిస్తాను వాళ్ళకి శత్రువులు, అదొక అపోహ అంతే. ఏం చేస్తాం, అట్లా రాసి పెట్టుంది, తప్పుతుందా? హతసాక్షి అవ్వాలి కదా.
దాన్ని బట్టి మనం అట్లాంటి హింస చేయకూడదు అని నేర్చుకోవాలి. బ్రాహ్మణులందరూ కిరాతకులు కాదు, హంతకులు కాదు. కిరస్తాన్ వాళ్ళందరూ పవిత్రులు కాదు, సాధులు సాధువులు కాదు, అంతే కదా. ఈ మతాలు కులాలు ఏమిటంటే వాళ్ళ వాళ్ళ స్కిల్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ గుణగణాలను బట్టి, వారు చేసే పనిని బట్టి అట్లా విభజించారు పెద్దవాళ్ళు, అంతే. అంతేగాని వ్యత్యాసాలు, తర్వాత శత్రుత్వాలు, తర్వాత తారతమ్యాలు, హెచ్చు తగ్గులు కలుగు చేయడానికి కాదు. ఏమని చెప్పుకుంటున్నాం? యేసు క్రీస్తు అనేది ఒక ఫారిన్ నేమ్ కాదు, ప్రేమమూర్తి. ప్రేమ అనుకోండి, మనకి అందరికీ తెలిసిన పేరే కదా. అందుకని చెప్పి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా కలిగి ఉంటారో, ఆయన మాటలు అనుసరిస్తారో, ఆయన తమ హృదయంలో ప్రతిష్ఠించుకుని ఆరాధిస్తారో వాళ్ళు నిశ్చయంగా పరలోకంలో చేరతారు. అదే డెస్టినేషన్. నేను ఇజ్రాయెల్ వెళ్ళాలి. ఇజ్రాయెల్ వెళ్ళేటప్పుడు చేతిలో డబ్బు లేని పరిస్థితి. నేను డబ్బులు కూడా పెట్టుకున్నానా? యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నారు? మీ కొరకు ఈ లోకంలో ధనం కూర్చుకోవద్దు. ఎంత తీసుకెళ్తాం? ముప్పై కేజీలు, ముప్పై ఐదు కేజీలు, ముప్పై కేజీలు బంగారం, అంతకంటే ఎక్కువ తీసుకెళ్ళాం కదా ఫ్లైట్లో. నా బరువు అరవై కేజీలు, నేను తీసుకెళ్ళేది ఒక ముప్పై ఐదు కేజీలు. అపార్ట్మెంట్ మోసుకెళ్తానా? నా బ్యాంక్లో ఉన్నటువంటి యూఎస్ డాలర్స్ అన్నీ నేను మోసుకెళ్తానా? నేనేం కూడబెట్టుకోలేదులేండి. మన పరలోకములో మనం ధనం కూర్చుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. మీ ధనము పరలోకంలో మీరు కూర్చిపెట్టుకోవాలి. We have to gather much grain for heaven అనమాట, ఇన్ హెవెన్. ఈ దేహం విడిచిన తర్వాత ఆత్మ, పెద్దవాళ్ళకి పిండం పెడతారు కదా, ఏదో సంవత్సరికాలు అవి చేస్తుంటారు కదా. మన ఆత్మ ఆ క్షామంలో తర్వాత నివాసం లేకుండా క్షీణించిపోకుండా, నిత్యాగ్ని గంధకముల మధ్య బాధపడకుండా ఉండినట్లు మన ఆత్మ పరలోకం చేరాలి. యుగయుగాలు తరతరాలు పరలోకంలో దేవుని సన్నిధిలో సంతోషంగా సుభిక్షంగా ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొనాలి. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. పేదవాడైనటువంటి లాజరు ఉన్నాడు, ధనవంతుడు బుద్ధిహీనుడైనటువంటి ధనవంతుడు ఉన్నాడు. చాలామంది ధనవంతులు మనకు తెలుసు కదా, ఎలోన్ మస్క్ దగ్గర నుంచి చెప్పుకుంటే అంబానీసు, తర్వాత అదానీసు, తర్వాత మహేంద్ర, తర్వాత ఇంకేమున్నాయి, సత్యనాదెళ్ళ, తర్వాత మైక్రోసాఫ్ట్, వీళ్ళందరూ ఉన్నారు కదా. బుద్ధిహీనుడైనటువంటి ధనవంతుడు ఒకడు ఉన్నాడు. అతను ఎంతో ఊదారంగు వస్త్రాలు ధరించుకుని అనుదినం బహుగా సుఖిస్తూ ఉన్నాడు. అతని గుమ్మంలో ఉన్నటువంటి దరిద్రుడు పేదవాడు ఎంతో క్షీణించిపోతున్నాడు, తినడానికి ఆహారం లేదు, ఒళ్ళంతా కురుపులు, ఆ మరణకరమైనటువంటి బాధలో ఉన్నాడు. కుక్కలు వచ్చి అతని యొక్క పుండ్లు నాకుతున్నాయి. అయినప్పటికీ అంత మాత్రం కూడా అతన్ని చూసి జాలిపడి దయ కలిగి అతని సేవకులు ఒకరిని పంపించి పరామర్శించినటువంటి వాడు కాడు. ఇదిగో నా బల్ల మీద నుండి పడినటువంటి రొట్టె ముక్కలు ఆ పేదవాడైనటువంటి ఆ లాజరుకి ఇచ్చిరా అని చెప్పి తన పనివారిలో ఒకరినైనా పంపించినటువంటి వాడు కాడు. అంతా మె- కఠినమైనటువంటి జాలి, కనికరము, దయ లేనటువంటి వాడు, తన పొరుగువాడు చచ్చిపోతున్నటువంటి పరిస్థితుల్లో కూడా లక్ష్య పెట్టేవాడు కాడు. దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించాడే, నేనైతే ఆరోగ్యం కలిగి ఉన్నాను, ఈ పేదవాడు నా గుమ్మంలో ఉన్నటువంటి వాడు ఆరోగ్యం లేకుండా ఉన్నాడే, నేనైతే ఎంతో బ్యాంక్ బ్యాలెన్సులు, బంగారము, తర్వాత ప్రశస్తమైనటువంటి పట్టు పీతాంబరాలు ధరించుకుంటూ ఉన్నాను, వీడైతే ధరించుకోవడానికి వస్త్రం కూడా లేనటువంటి వానిగా ఉన్నాడే, నేనైతే ఆరోగ్యం కలిగి ఉన్నాను, ఇతను ఆరోగ్యం లేనటువంటి వానిగా ఉన్నాడే, నేనైతే పది మంది తో నా కుటుంబీకులతో నేను సంతోషంగా ఉన్నాను, ఇతను ఒంటరిగా దరిద్రునిగా సహాయకులు ఎవరు లేనటువంటి వానిగా ఉన్నాడు. ఇవేమీ పట్టింది లేదు. చక్కగా పంచభక్ష పరమాన్నాలు తింటూ ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, ఏమి రెగ్యులర్ మెడికల్ చెకప్, డయాబెటీస్ లేదు, హార్ట్ ప్రాబ్లమే లేదు, బ్లడ్ ప్రెషర్ లేనే లేదు, బ్రెయిన్ యాక్టివిటీ అల్జైమర్స్ అసలే లేదు, సుష్టిగా పుష్టిగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. చచ్చాడు ఒకరోజు. మరణం వస్తుంది కదా, అల్జైమర్స్ రావాలా చావాలంటే, క్యాన్సర్ రావాలా చావాలంటే, చచ్చాడు. చస్తే ఏం జరిగింది? అతని ఆత్మ విడిచిపెట్టి వేయబడింది. దేవదూతలు రాలేదు, అతని ఆత్మను పరలోకానికి తీసుకుని పోలేదు. అయితే ఈ పేదవాడు మరణించినప్పుడు, ఈ వ్యాధిగ్రస్తుడు మరణించినప్పుడు, ఈ దరిద్రుడు మరణించినప్పుడు దేవుడు ఆయన దేవదూతలను పంపించి అతని యొక్క ఆత్మను పరలోకానికి తీసుకుని వెళ్ళాడు. అబ్రహాము, విశ్వాసులకు పితరుడైనటువంటి అబ్రహాం అక్కడున్నాడు, దావీదు అక్కడున్నాడు, తర్వాత ఇంకా విశ్వాస యోధులందరూ కూడా అక్కడ ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఉన్నటువంటి ఆ విశ్వాస యోధులందరూ అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఈ పేదవాని యొక్క ఆత్మ చక్కగా నిత్య జీవము కలిగి నిత్య జీవములో అబ్రహాము రొమ్ముని ఆనుకుని యుగయుగాలు తరతరాలు ఆనందంలో దేవుని సన్నిధిలో నివసిస్తూ ఉన్నాడు, ఏమి బాధ లేకుండా. అయితే ఈ దరి ధనవంతుడు ఉన్నాడు, బుద్ధిహీనుడైనటువంటి ధనవంతుడు ఆత్మ తీసుకుని వెళ్ళడానికి ఇన్విటేషన్ ఏం పరలోకం నుంచి రాలేదు. అందువల్ల ఏం జరిగిందంటే నివాసం లేకుండా ఇతని యొక్క ఆత్మ పాతాళంలో నరకంలో వేదనలో ఉన్నది. అప్పుడు ఆ పాతాళంలో నుంచి నరకంలో నుంచి అబ్రహాముతో ఈ ధనవంతుడి యొక్క ఆత్మ మొరపెడుతున్నది, అయ్యా విశ్వాసులకు పితరుడైనటువంటి అబ్రహామా, నేను సజీవునిగా ఉన్నప్పుడు, ప్రాణంతో ఉన్నప్పుడు, నా ఆత్మలో దేహంలో ఉన్నప్పుడు నేను ఎంత మాత్రమే ఇవన్నీ చూసినటువంటి వాడను, కానీ ఇప్పుడైతే నాకంతా కూడా పరలోకం పాతాళం తేట తెల్లంగా ఉన్నది, నరకము ఉన్నదని ఆ ఇంద్రనీళ్ళు చెప్తే నేను నమ్మలేదు, నవ్వాను హే అని నవ్వాను. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నరకం ఉన్నది, నా ఆత్మ నరకంలో వేదనలో పడు ఉన్నది. ఇక్కడ ఆరని అగ్ని, తర్వాత ఏడ్పు, పండ్లు కొరుకుట, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఈ వేదన నేను అనుభవించలేకపోతున్నాను, ఎంతో దప్పికైపోతుంది అయ్యా, దప్పికైపోతుంది, I thirst I thirst I thirst అని చెప్పి నాకు నీ రొమ్మున ఆనుకున్నటువంటి అబ్రహాము చిటికిన వేలు నుంచి ఒక నీటి బిందువు నా నోట్లో పడేలాగా చేయి ప్రభు, చేయి నాయన అబ్రహామా, నేను దప్పిక తాళుకొనలేకపోతున్నాను. దాహం దాహం అంటే దాహం అంటే తెలియనటువంటి వాళ్ళకి దాహం ఏం తెలుస్తుంది? తేనె తాగితే దాహం తీరుతుందా? తేనె అడుగుతున్నాడా? నాకు చిటికెడు ఆ చిటినెక్కిన వేలు నుంచి, ఆ చిటికిన వేలు నుంచి ఒక నీటి బిందు, ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ అడుగుతున్నాడు. అది కూడా ఉండదు అక్కడ నరకంలో.
నాయన ధనవంతుడా, నీవు భూలోకంలో సజీవునిగా ఉన్నప్పుడు సర్వ సుఖాలు అనుభవించావు. అటువలే ఈ పేదవాడైనటువంటి దరిద్రుడు కూడా సకల విధమైనటువంటి కష్టాలు అనుభవించాడు. నువ్వెన్నడూ కూడా ఈ పేదవాని పట్ల దయ చూపలేదు, జాలి చూపలేదు, కృప చూపలేదు, కనికరం చూపలేదు. ఇతని పట్లే కాదు, ఎవరి పట్ల కూడా నువ్వేమీ దయ చూపించినటువంటి వాడవు కావు. నువ్వు ఏ కొలతతో అయితే ఇతరులకు కొలిచావో అదే కొలతతో నీకును కొలవబడింది. అక్కడ ఉన్నటువంటి వారు ఇక్కడికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి వారు అక్కడికి కానీ రాకుండానట్లు వారికి వీరికి నీ మధ్య ఒక అగాధమున్నది, గల్ఫ్ ఉన్నది. ఈ గల్ఫ్ని దాటి ఈ లాజరు వచ్చి నీకు నీటి బిందువు నీ నోట్లో పోయడానికి అవకాశం లేదు. అట్లనే నువ్వు అక్కడి నుంచి ఆ పాతాళం నుంచి ఇక్కడికి రావడానికి కూడా అవకాశం లేదు నాయన. నీ పరిస్థితి మారదు. ఎందుకంటే నీకు ఇవ్వబడినటువంటి ఆ సువార్త చెప్పారు. సువార్త చెప్పినప్పుడు విన్నావా? రోజు ఇంద్రనీళ్ళు వాక్యం చెప్తా ఉన్నాడు, నవ్వావు కదా, ఇప్పుడు ఏడు చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం ఏముంది అని చెప్పి అబ్రహాం చెప్పాడు అనమాట. ఇవన్నీ వాస్తవం. నేను సృష్టి ఆరంభము నుండి మరుగైనటువంటి సంగతులను తెలియపరచుటకు ఈ లోకమునకు వచ్చి ఉన్నాను. I have come to this world to reveal the things that are hidden ever since the creation has been come in has come into existence. వాక్యం ఇదే వాక్యం. In the beginning there is Word, and the Word was with God, and the Word is God. John chapter one verse one. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారిగా మన మధ్య కృపా సంపూర్ణునిగా రక్తమాంసముల్లో పాలువాడై యేసుక్రీస్తు ప్రభు రూపంలో నివసించెను. ఇదే వాక్యం. May the Lord grant faith to all the audience in Jesus Christ so that they may inherit eternal and everlasting peace and life. Amen.